ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన ఎంతో మంది ఉన్నత శిఖరాలకు చేరుకున్నారని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఎంపీ బలరాం నాయక్, ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్లతో కలిసి విద్యార్థులకు యూనిఫామ్స్, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుత రాష్ట్రపతి, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వంటి వారంతా ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారేనని గుర్తు చేశారు. కష్టంతో కాక ఇష్టంతో చదివితే దేనినైనా సాధించవచ్చని సూచించారు. ఈ రోజుల్లో మహిళలు అన్ని రంగాల్లో ముందుంటున్నారని, ఆడపిల్లలు మరింత కష్టపడి లక్ష్యాలు సాధించాలని పిలుపునిచ్చారు. ఎంపీ బలరాం నాయక్ మాట్లాడుతూ విద్యార్థులంతా క్రమశిక్షణతో కష్టపడి చదవాలన్నారు. పాఠశాలకు అవసరమైన సదుపాయాలు కల్పించేందుకు తన వంతుగా కృషి చేస్తానని తెలిపారు.
ఎంపీ ఫండ్లకి డెఫినెట్గా గౌరవనీయులకు అక్కయ్య గారి ఎదురుగా చెప్తున్నాను, మీ ఎమ్మెల్యే గారికి నా ఎంపీ ఫండ్ మీకు హీట్ వాటర్ అంటే నాకు హాస్టల్, నేను కూడా హాస్టల్లో ఉండే చదువుకున్నాను కాబట్టి హీట్ వాటర్ చదువుకుంటే ఫ్రెష్గా చదువుకోవచ్చు. కాబట్టి భోజనాల కన్నా టిఫిన్ కన్నా హీట్ వాటరే ముఖ్యం మనకు హాస్టల్లో ఉన్న వాళ్ళకు. కాబట్టి మనం హీట్ వాటర్ ఒకటి మాత్రం తప్పకుండా చేయిస్తాను.
ఈరోజు చాలా మంది ప్రముఖులు ఈ దేశంలో కనబడేటువంటి ఎంతో మంది విద్యావేత్తలు, మేధావులు, లేదా రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఈనాటి సీఎం, పాత సీఎం అందరూ కూడా ఇక్కడ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని కష్టమైన పనిని ఇష్టంగా స్వీకరించారు కాబట్టే కష్టం ఎక్కడైతే ఉంటుందో మీ మైండ్ కూడా అక్కడ బాగా పనిచేస్తుంది. మీ మైండ్ కూడా డీప్గా రూట్లోకి వెళ్తుంది. కానీ అన్నీ సమకూర్చినాక లేచి తిని చదువుకున్నామంటే ఆ బాడీలో అంత ప్రెషర్ అంటే అంత పోటీతత్వం ఉండదు.
పోటీతత్వం.
కాబట్టి ఖచ్చితంగా కష్టం మనల్ని చాలా వరకు ఒక గోల్ డిసైడ్ చేసుకోవడానికి కూడా ప్రేరేపిస్తుంది. మన తల్లిదండ్రులు ఇట్లా కష్టపడుతున్నారు, మనకి ఇట్లా ఇబ్బంది ఉంది. కాబట్టి.